హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారీలతో కలిసి ఆగస్టు ఏడున గోవాలో నిర్వహించే జాతీయ ఓబీసీ మహాసభలను విజయవంతం చేయాలని కోరుతూ మహాసభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల పెంపుపై బీజేపీ, టీఆర్ఎస్ నేతలు అదే పనిగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చినా ఆర్డినెన్స్ తెచ్చినా కోర్టులలో నిలవదని గ్లోబల్ ప్రచారానికి తెగబడుతున్నారని, ఇలాంటి ప్రచారాలు మానుకోవాలని బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు విజ్ఞప్తి చేశారు. రిజర్వేషన్ల పెంపుపై ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదించాలి అన్నారు.
విజయవంతం చేద్దాం. ఆగస్టు ఏడున జరిగే జాతీయ ఓబీసీ మహాసభను బీసీల ఐక్యత మేమే.
మాత్రం తీసుకున్నామండి ఈ డెబ్బై సంవత్సరాల్లో. అది ఇప్పుడిప్పుడే మరి అక్కడ ప్రధానమంత్రి కానీ ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గారు గాంధీ నిజంగా బీసీలకు అన్యాయం జరిగింది, ఆల్ పార్టీ అందరూ కూడా ముక్తకంఠంతో బీసీలకు న్యాయం చేయాలనే సంకల్పంతో ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతిస్తూ మరి మేము చేసే ఉద్యమానికి మరి ఇక్కడ కూడా మరి అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు కూడా బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. మరి ఇప్పుడు కేంద్రం చేతిలో ఉన్నది, కేంద్రం ఖచ్చితంగా మరి బీసీలకు ఈ బిల్ పాస్ చేయాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టి.
తెలంగాణలో కూడా ఉన్నటువంటి మా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరి సోదరిమణులకు కూడా చెప్పింది ఒకటే, మనకు కూడా మన జనాభా నిష్పత్తి ప్రకారంగా కూడా మనము కూడా గ్రామ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరు కూడా రాజ్యాధికార దిశలో వెళ్ళాలని వారికి తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా మన సీనన్న ఆధ్వర్యంలో కూడా మళ్ళా ఆగస్టు ఏడో తారీఖున గోవాకు కూడా వెళ్ళేది ఉంది. దాని గురించి కూడా మా సంఘ సభ్యులకు కూడా తెలియజేశాను. ఇంకా జాజుల సీనన్న నుంచి నాకు ఇంకా ఏ
అక్కడనే ఉండి కొట్లాడి ఎండకు ఎండి వానకు తడిసి అక్కడనే తిరిగి కొట్లాడితే దెబ్బకి దిగొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇమ్మీడియట్గా చట్టాలు ఎత్తివేసింది. మొన్నటికి మొన్న మేము ఈ కులగణన చేస్తే దేశ
అవుతుంది ఫైల్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి పోయినటువంటి బీసీ బిల్లు మూడు నెలలుగా కేంద్ర ప్రభుత్వం వద్ద ఢిల్లీలో పెట్టుకున్నారు. మరి దాన్ని ఎందుకు ఆమోదించడం లేదు? అంటే మీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉందా లేదా?
మీ బీసీలకు ఏం అనుకూలంగా చేశారు? బీసీలకు ఇన్ని అన్యాయం చేస్తే మరి బీజేపీ బీ పచ్చి బీసీ వ్యతిరేక పార్టీ ఎందుకు అనకూడదు? ఇవాళ చేయాల్సినటువంటి బీజేపీ జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి రెండు విధానాలు ఉంటాయా? తెలంగాణ గల్లీలోనూ బీసీ బిల్లుకు మద్దతు ఇస్తుంది, ఢిల్లీ పోగానే దాన్ని వ్యతిరేకిస్తుంది. అంటే ఇదెక్కడి వైఖరి? అంటే మీకు బీసీల పట్ల ఇవాళ వ్యతిరేక వైఖరి ఉందనడానికి ఎన్ని సాక్ష్యాలు. మిమ్మల్ని బీజేపీ పార్టీని బీసీలు వదిలే ప్రసక్తే లేదు. మీ మీరు బీసీలకు చేసిన పాపాలు పోవాలంటే మీరు ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నాయి కాబట్టి దాన్ని ఆమోదించి తీసుకొస్తే మీరు బీసీలకు చేసినటువంటి మోసాలు, అన్యాయాలు ఆ బిల్లుతోటైనా సరిదిద్దేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఈ అన్ని ఇక్కడ పెట్టుకుని లేచి లేచి ఎగిరెగిరి పడుతున్నావు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మొదటి నుంచి సామాజిక రిజర్వేషన్లకు వ్యతిరేకి. తాను ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు విద్యార్థి దశలోనే మండల్ కమిషన్ ఉద్యమం జరిగింది. అప్పుడు రిజర్వేషన్లకు అను-, అనుకూలమైన ఉద్యమం జరిగింది, రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం జరిగింది. రిజర్వేషన్లకు వ్యతిరేకమైన ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి రామచంద్రరావు గారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పాల్గొన్న వ్యక్తికి బీజేపీ పగ్గాలు ఇస్తే బీసీలకు న్యాయం ఎట్లా జరుగుతుంది? రేపు బీసీలకు టికెట్లు ఇవ్వరు, బీసీలకు న్యాయం జరగదు, ఆ ప్రభుత్వం ఆ పార్టీ అధికారంలో రాదు. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి, లేకపోతే బీసీలే మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టడానికి సిద్ధమవుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులంతా లత్కోరు మాటలు ఎవరు మాట్లాడతలేరు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఇలా నవ్విపోదు, నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గు.
కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ మేమెంతో. హలో బీసీ, హలో బీసీ, జయప్రదం చేద్దాం జాతీయ ఓబీసీ మహాసభను, జయప్రదం చేద్దాం ఓబీసీ మహాసభను, ఆగస్టు ఏడున జరిగే ఓబీసీ మహాసభను. జై బీసీ, జై BC.
Please like, share, subscribe and comment G three Media.